హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉంది నాకు కామెంట్ బాక్స్లో పెట్టండి. ఈరోజు వీడియో ఏంటంటే జున్నుతోటి స్వీట్ చేసి చూపిస్తున్నానండి. మనం జున్ను పాలతోటి ఆవిరి జున్ను చేసుకుంటాం కదా కేక్ లాగా. ఇలా కేక్ లాగా కాకుండా ఒకసారి ఈ స్వీట్ ఒకసారి ట్రై చేయండి జున్నుతోటి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇలా కొంతమందికి స్వీట్ తెలిసి ఉండొచ్చు, కొంతమందికి తెలియకపోయి ఉండొచ్చు. ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే జున్నుతోటి ఇలా ఒకసారి ట్రై చేయండి, స్వీట్ అయితే చాలా బాగుంటుంది. ఈ స్వీట్ కోసం ముందుగా ఏం చేయాలంటే స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టేసుకొని కొంచెం వాటర్ వేసేసుకోవాలి. గిన్నెలో వాటర్ వేసుకున్న తర్వాత ఆ గిన్నెలో ఒక స్టాండ్ పెట్టేసుకోవాలి. పెట్టుకొని దాంట్లో ఇంకొక గిన్నె పెట్టేసుకోవాలి. మనకి జున్ను పాలు ఉంటాయి కదా, ఆ జున్ను పాలు దాంట్లో పోసేసుకోవాలి ఆ గిన్నెలో. మనకి స్వీట్ కావాలంటే మటుకు మనకి దూడక మామూలుగా ఆవుకైనా గేదెకైనా ఫస్ట్ రోజు పాలు ఉంటాయి కదండి, దూడ పుట్టిన తర్వాత ఫస్ట్ రోజు పాలు అయితేనే స్వీట్ వస్తుందండి. మనకు సెకండ్ డే థర్డ్ డే అయితే మటుకు వచ్చే పాలతో అయితే ఈ స్వీట్ అనేది రాదు. ఖచ్చితంగా ఫస్ట్ డే వచ్చే పాలతోటే స్వీట్ అనేది వస్తుంది. ఈ పాలల్లో మళ్ళీ మామూలు పాలు అట్లా కూడా కలుపుకోవద్దు. మామూలు పాలు కలుపుకుంటే మటుకు అదే ఆవిరి జున్నులాగా అయిపోతుంది, కానీ స్వీట్ అయితే రాదు. అచ్చం జున్ను పాలతోటే ఈ స్వీట్ అనేది వస్తుంది. అలా ఆవిరికి ఉడికించిన తర్వాత మన ఆ పాలల్లో ఏమి వేయని అవసరం లేదు, అచ్చం వట్టి పాలే అవి జున్ను పాలు. అలా ఆవిరికి ఉడికించిన తర్వాత అలా పీసెస్ లాగా తీసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఆ చల్లారిపోయిన తర్వాత తీసుకోండి ఆ పీసెస్ లాగా, లేకపోతే చాలా వేడిగా ఉంటుంది ఆ జున్ను. అందుకోసము చల్లారిపోయిన తర్వాతే తీసుకోండి. అలా పీసెస్ లాగా తీసుకున్న తర్వాత ఒక గ్రైండర్ చేసుకొని తురుము పట్టేది ఉంటుంది కదండి, అది తీసేసుకొని ఆ జున్ను అనేది మొత్తం తురుము పెట్టేసుకోండి. తురుము వేసుకున్న తర్వాత అదంతా ఎంత వచ్చింది అనేది కొలత కోసము ఒక గిన్నె పెట్టేసుకొని అది కొలతగా తీసేసుకోండి. మనం ఎంతైతే జున్ను తురుము అనేది ఉంటుందో షుగర్ కూడా సేమ్ క్వాంటిటీలో తీసుకోవాలి. నాకు ఆ గిన్నెతోటి ఒక గిన్నె మళ్ళీ సగం గిన్నె రెండు వచ్చినాయి అండి. ఒక గిన్నెన్నర వచ్చింది మొత్తం తురుము. నేను గిన్నెన్నర షుగర్ తీసుకున్నా, కొంచెం పై వరకు జున్ను తురుము అనేది తీసుకున్నా, అందుకోసమని కరెక్ట్ లెవెల్లో తీసుకున్నా షుగర్ అనేది. ఎందుకంటే పై వరకు తీసుకుంటే జున్ను అనేది గిన్నెకు సమానంగా షుగర్ తీసుకుంటే సరిపోయిద్ది. గిన్నెన్నర జున్ను తురుముకి ఒక గిన్నె సగం గిన్నె షుగర్ తీసుకున్న తర్వాత ఒక మందపాటి గిన్నెలో ఇది మొత్తం వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత ఆ షుగరు జున్ను తురుము మొత్తం అంతా కలిపేసుకోవాలి చేత్తోటి. గరిటెతోటి అయితే అసలు అదంతా కలవదండి, అందుకోసమని చేత్తో కలిపాను. తర్వాత ఆ గిన్నె మొత్తం స్టవ్ మీద పెట్టేసుకొని చూడండి, అలా పెట్టేసిన తర్వాత స్టవ్ మీద కొంచెం సేపటి తర్వాత మొత్తం వాటర్ వచ్చేస్తాయి. మనకి జున్నులో వచ్చే వాటరు ఇంకా షుగర్ అంతా మెల్ట్ అయిపోయిన వాటరు మొత్తము అంతా వాటర్ వాటర్ ఫుల్గా వచ్చేస్తాయి. మనకి స్వీట్ కావాలంటే మొత్తం అదంతా ఇంకిపోవాలి. కొబ్బరి లవ్స్ ఎట్లా అయితే చేసుకుంటామో దీన్ని కూడా సేమ్ అట్లాగనే చేసుకోవాలి. అది మొత్తం దగ్గర పడిపోవాలి. మనకి స్వీట్లో పెద్ద టాస్క్ ఏంటంటే అది మొత్తం దగ్గర పడే వరకు దాన్ని కలబెడుతూనే ఉండాలి, లేకపోతే అడుగంటిద్దండి, ఊరికనే మాడిపోయిద్ది జున్ను అనేది. అందుకోసమని దాన్ని చేత్తో కలబెడుతూనే ఉండాలి గరిటెతోటి. నాకు కొంచెం మా ఆయన హెల్ప్ చేశాడండి కలబెట్టేటప్పుడు, చేయి నొప్పి పుడుతుందంటే. కాకపోతే చాలా టైం పట్టిద్ది ఆ నీరంతా ఇంకిపోవడానికి, అదంతా దగ్గర పడడానికి మటుకు చాలా అంటే చాలా టైం పట్టిద్ది. నాకు ఇది మొత్తము స్వీట్ రెడీ కావడానికి దాదాపు గంట టైం పట్టింది. చూడండి, ఇప్పుడే కొంచెం దగ్గర పడడం స్టార్ట్ అయింది. అలా దగ్గర పడుతూ ఉంటే తర్వాత మనకి అలా జున్ను అయిపోయిందా లేదా అని తెలియడానికి మాత్రము మనకి చుట్టూ అంచులకి చక్కెర అనేది మనం వేసుకున్న షుగర్ అనేది తెల్లగా ఇట్లా అంటుకుంటుందండి. అలా అంటుకుంటే మటుకు ఇది అయిపోయినట్టే స్వీట్ అనేది. కొంతమంది కొంచెం తెలియకుండా ముందే తీసేస్తారు ఈ స్వీట్ని, అప్పుడేమో బిల్లల్లాగా రాదు అది స్వీట్ అనేది. అట్లా రాకపోయినా పర్లేదు, కొంచెం చల్లారిపోయిన తర్వాత అట్లా బిల్లల్లాగా రాలేదనుకుంటే మాత్రము తెలియకుండా ముందే తీసేసి ఆ బిల్లల్లాగా రాలేదనుకుంటే మాత్రం ఇది ఒక చిన్న టిప్ చెప్తున్నా. మనం బూందీ లడ్డు అయితే ఎలా చుట్టుకుంటామో దీన్ని కూడా అలాగే చుట్టేసుకుంటే సరిపోయిద్ది. లడ్డులాగా బాగుంటాయి అవి కూడా. మనకి లడ్డూలు చుట్టాలి ఇదంతా ప్రాసెస్ అంతా ఎందుకు అనుకుంటే ఇంకా కొంచెం ఆగిన తర్వాత తీసుకుంటే చూడండి అలా చుట్టూ తెల్లగా వచ్చిన తర్వాత ఒక ప్లేట్కి ఆయిల్ అప్లై చేసేసుకోవాలి. కొంచెం ఇలాచి పౌడర్ వేసేసుకొని అదంతా కలిపేసుకొని ఒక ప్లేట్కి ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసేసుకొని అది మొత్తము దగ్గరకు అయిపోయిన తర్వాత ఆ ప్లేట్లో వేసేసుకోవాలి. కొంచెం అంతా కొంచెం అదుముకున్నట్టుగా పెట్టేసుకుంటే అంతే అయిపోయినట్టే. అది చల్లారిపోయిన తర్వాత ఇంకొక ప్లేట్లోకి అది తిరగదిప్పేసేసుకొని ఇంకా అదంతా ఇది చేసుకోవాలి. బిల్లల్లాగా వచ్చేసిద్ది. ఒకవేళ మీకు కనుక ఇట్లా బిల్లల్లాగా రాకుండా అది మెత్తగా ఉంటే మటుకు అది మనము బూందీ లడ్డుకి ఎట్లా చుట్టుకుంటామో అట్లా చుట్టుకోండి. చెప్పాను కదా ముందే, అట్లా లడ్లు లాగా అయినా వచ్చేస్తుంది, గట్టిగా అయిపోతాయి లడ్లు కూడా, బాగుంటుంది అట్లా కూడా టేస్ట్. ఇట్లా బిల్లల్లాగైనా వస్తాయి, అట్లా లడ్లు లాగైనా వస్తాయి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you so much.